విశాఖలో టూరిజం డెవలప్మెంట్ కు ఎన్నో అద్భుత అవకాశాలు ఉన్నాయన్నారు A P assembly speaker Ayyanna Patrudu. ప్రకృతి వనరులు ఉన్నా పర్యాటక అభివృద్ధి ఆశించిన స్థాయిలో జరగడం లేదని అభిప్రాయపడ్డారు. పర్యాటక శాఖకు ఆర్జీ పెట్టుకుంటే వారంలో అప్డేట్ ఇవ్వాలన్న ఆయన టూరిజం డెవలప్మెంట్ కోసం యువతను ప్రోత్సహించాలని తెలిపారు. విశాఖలో ప్రాంతీయ పర్యాటక పెట్టుబడిదారుల సదస్సు జరిగింది. కార్యక్రమానికి స్పీకర్ అయ్యన్నతో పాటు మంత్రి Kandula Durgesh, special C S Ajay Jain, A M D Amrapali హాజరయ్యారు. భాగస్వామ్యమైన పలు కంపెనీల ప్రతినిధులు adventure, cruise, eco tourism, Araku టూరిజంపై హెచ్చరించారు. ఇతర రాష్ట్రాల నుంచి లంబసింగి పర్యాటకుల సంఖ్య నానాటికి పెరుగుతున్నా కనీస వసతులు కల్పించడం లేదని స్పీకర్ అసహనం వ్యక్తం చేశారు. ఆరేళ్ల క్రితం మొదలుపెట్టిన కాటేజ్ నిర్మాణం ఇప్పటివరకు పూర్తి కాలేదని మండిపడ్డారు. ఫ్రీడమ్ ఫైటర్ అల్లూరి స్మారక పార్క్ను టూరిజంతో అనుసంధానం చేయాలని తెలిపారు అయ్యన్న పాత్రుడు.
గారు, టూరిజం సెక్రటరీ గారు అందరూ కూడా ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసిన చూశారు. చాలా సంతోషం. ఎందుకంటే ఏ ప్రాంతం అయినా అభివృద్ధి చెందాలంటే టూరిజం డెవలప్ చేసినప్పుడే అభివృద్ధి చెందుతుంది, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుందన్న విషయం అందరికీ తెలుసు. అయితే విశాఖపట్నంలో టూరిజం డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లా నుంచి మొత్తం ప్రాంతం వరకు ఎన్ని అవకాశాలు ఉన్నా గత ఐదు సంవత్సరాలు టూరిజం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. చేసింది ఏమీ లేదు. మనకి చాలా అవకాశాలు ఉన్నాయి, వనరులు ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఈ మీటింగ్ ఇంతతో ఆగకుండా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా టూరిజం డెవలప్ చేయడానికి ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. అందుకే నేను మాట్లాడినప్పుడు కూడా దీన్ని పాజిటివ్ థింకింగ్ ఉండాలి. ఎంతసేపు అప్లికేషన్ పెడుతున్నారు, ఇన్వెస్టర్స్ వస్తున్నారు, దాన్ని కొరీలు వేస్తున్నారు. అలా కాకుండా ఎస్ఆర్ నో అప్లికేషన్ పెట్టిన తర్వాత విత్ ఇన్ షార్ట్ టైంలో ఎస్ఆర్ నో చెప్తే టూరిజం డెవలప్ అవుతుంది. మన టూ టెంపుల్ టూరిజం ఉంది, అవసరమైన బీచ్ ఉంది, తర్వాత ఇక్కడ స్పోర్ట్స్ టూరిజం కూడా డెవలప్ చేయొచ్చు. వాళ్ళకి మంచి మంచి ట్రైబల్ ఏరియా ఉంది, బ్యూటిఫుల్ ఏరియా ఉంది. ఇవన్నీ కూడా డెవలప్ చేసుకుంటే, లింకప్ చేసుకుంటే one of the best tourism.
Kakinada జిల్లా సర్పవరం భావనారాయణ